ఫ్రెండ్స్, ఈజీగా చేయగలిగే ఒక బిజినెస్ ఐడియా చూడండి. ఇది మీరు ఇంట్లోనే తీసుకొని వచ్చి ఇవి ఈ ఐటమ్స్ మొత్తం కూడా నేను చూపిస్తున్నాను చూడండి. ఇవి మొత్తం కూడా రకరకాల పప్పు దినుసులు అన్నమాట. దీంతో పాటు స్పైసెస్ కూడా, మసాలా ఐటమ్స్ కూడా అన్ని ప్యాకెట్ చేసి మార్కెట్ చేయడం. పది రూపాయలు, ఇరవై రూపాయలు అంటే ఈ తక్కువ ధరలో అయితే పప్పు దినుసులు దొరకట్లేదు. ఎక్కువ మంది ఈ మసాలా ఐటమ్స్, గరం మసాలా ఐటమ్స్ ఉంటాయి కదా, సో ఈ స్పైసెసే ప్యాకింగ్ చేసి అమ్ముతున్నారు పది రూపాయలు, ఇరవై రూపాయలు. మంచి లాభాలు వచ్చే బిజినెస్ మార్కెట్ ఏరియాలో. దానితో పాటు మనం ఎందుకు పప్పు దినుసులు కూడా ప్యాక్ చేయకూడదు? ఖరీదైన పప్పు అనుకోండి, ఎక్కువ రేట్ ధర ఉందంటే ఇరవై రూపాయల ప్యాకెట్ పెట్టుకోవచ్చు, వంద గ్రాములు ఉండేటట్టు, ఓకేనా? దాని మీద గ్రామ్స్ ఏమి ఉండదు కదా, తెల్ల కవర్లో ప్యాక్ చేయడమే. సో చాలా మంది తీసుకుంటారండి. ఇప్పుడు మీకు పప్పు అంటే వెంటనే ఒక మూడు నాలుగు పప్పు దినుసులు కాదు, అన్నీ నేను ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి, రకరకాలు. మీకు వేరుశనగలు కావ కందిపప్పు కావచ్చు, శనగలు కావచ్చు, పచ్చెనగపప్పు కావచ్చు, మీకు ఇది కాకుండా సోయా చిక్కుడు ఆ పప్పు సంబంధించి ఉంటాయి. నెక్స్ట్ మీకు ఉలవలు, బఠానీలు, మీకు పెద్ద చిక్కుడులో వచ్చే ఆ పప్పు, ఇవి రకరకాలు ఉన్నాయన్నమాట. మీకు ఇంకా రాజుమా ఉంది. సో ఇది ఎందుకు చెప్తున్నానంటే కొంతమంది పప్పు దినుసులు అంటే ఒక నాలుగైదు అనుకుంటారు, అలా కాదండి, చాలానే ఉన్నాయి, ఓకేనా? మనకి ఇంటికి యూస్ అయ్యేది మొత్తం కూడా. ఇలా కాకుండా ఇంకా నువ్వులు ఉంటాయి చూడండి, ఆ నువ్వులు, తెల్ల నువ్వులు, నల్ల నువ్వులు, ఇలాగా అంటే ఒక ఇంటికి ఏమేమి యూస్ చేస్తారో అది. నెక్స్ట్ మీకు పుచ్చ గింజలు ఉన్నాయి చూడండి, పుచ్చ గింజలు, నెక్స్ట్ మీకు గుమ్మడి గింజలు, ఇవన్నీ హెల్త్కి సంబంధించింది, ఆరోగ్యానికి చాలా చాలా మంచిది. కనుక ఈ దీని కాస్ట్ ఇరవై రూపాయలకి ఎక్కడ లోకల్గా దొరకదు, దానికి తగ్గట్టు గ్రామ్స్ని తగ్గిస్తాం. ఇవి ఇరవై రూపాయలు మనం వంద గ్రాములు ఇవ్వలేమన్నమాట, ఓకేనా? అది మనం అంటే మీకు చిన్న వేస్ మిషన్ ఉంటుందండి, కాటా మిషన్ ఆన్లైన్లో దొరుకుతాయి, రెండు వందలు ఐదు వందలలో దొరుకుతున్నాయి. ఆ మిషన్ పెట్టుకొని ఒక కిలో మనకి ఎంతకు పడింది, ఇప్పుడు నాలుగు వందలు పెట్టి కొన్నారంటే అలా గింజలు మనం ఎంత అమ్మాలి? సో దానికి తగ్గట్టు రేట్ పెంచకూడదు, వెయిట్ తగ్గించేయాలి, ఓకేనా? రేటు పెంచితే జనాలు ఎక్కువ మంది తీసుకోరు. మన కాన్సెప్ట్ ఏంటంటే దిగువ మధ్య తరగతి ఆర్థికంగా చాలా తక్కువ అమౌంట్ సంపాదించుకునే వాళ్ళు కూడా పది రూపాయలు ఇరవై రూపాయల ప్యాకెట్ అంటే అన్ని తీసుకుంటారు, ఓకేనా? ఒక ఐదు రకాల ఐటమ్స్, పది రకాల ఐటమ్స్. అది ఈ పది రూపాయలు ప్లాస్టిక్ ఐటమ్స్ పెడుతున్నారు కదా, వాళ్ళు సక్సెస్ అవ్వడానికి కారణం ఏంటి అనుకుంటున్నారు? ఎవరు కూడా పది రూపాయల ప్లాస్టిక్ ఐటమ్ లోపల దిగితే ఒక ఒక్క ఐటమో రెండు ఐటమో తీసుకొని వెళ్ళరు, మినిమం వంద రూపాయలకైనా బిల్ చేసుకొని వెళ్తారు. సో అది వాళ్ళ కాన్సెప్ట్. ఒక ఒక్క మనిషి వంద రూపాయలు బిల్ చేయాలి, వాళ్ళు కూడా పది ఐటమ్స్ తీసుకొని వెళ్ళిపోతారు ఇంటికి. సో ఈ విధంగా రోజుకి యాభై మంది, వంద మంది అలా పెట్టుకునే ప్లేస్ని బట్టి సిటీలో అయితే రెండు వందల మూడు వందల మంది కూడా వచ్చి తీసుకొని వెళ్తారు. మూడు వందల మంది అంటే ఎంత కౌంటర్ అండి, ముప్పై వేలు. ప్లాస్టిక్ ఐటమ్స్ మీద వంద శాతం లాభాలు ఉంటాయి, ఎనభై శాతం లాభాలు ఉంటాయి. మాటలు అలా అయితే ఒకసారి ఊహించుకోండి, నెలకి లక్ష నుంచి మూడు లక్షలు ఎర్న్ చేస్తున్నారు సిటీలో అయితే. కనుక అలాగనే ఇటువంటి ప్యాకెట్స్ కూడా నేను యాక్చువల్లీ వీడియో తీసానండి, అలా ప్యాకెట్ చేసి అమ్ముతున్నారు. ఇరవై రెండు ఐటమ్స్ పెట్టాడు ఒక చిన్న ట్రే టైప్లో పెట్టి, ర్యాక్ టైప్లో పెట్టి ఒక బండి మీద ఇరవై రెండు ఐటమ్స్ వీడియో తీసాను అనుకున్నాను, కాకపోతే అది రికార్డ్ అవ్వలేదని తర్వాత తెలిసింది. అంత లోపల వచ్చేసాను, కాస్త టైం అయ్యి. మంచి ఐడియా, మంచి బిజినెస్ కాన్సెప్ట్. ఇంట్లోనే తెచ్చి ప్యాకింగ్ చేసుకోవచ్చు అన్ని రకాల పప్పు దినుసులు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక కిలో ఏదో ఒక రకం పప్పు అనుకుందాం, ఓకేనా? ఒక రెండు వందల ఒక నూట ముప్పై రూపాయలు నూట ఇరవై రూపాయలు కిలో రేటు ఉండే పప్పుని తీసుకుని వచ్చి ఇరవై రూపాయల ప్యాకెట్ చొప్పున పది ప్యాకెట్లు వేసుకున్నా కూడా ఆ కిలోని ఎంత, పది ఇరవై రెండు వందలు మనకి పడింది ఎంత, నూట ఇరవై నూట ముప్పై డెబ్బై రూపాయలు వచ్చింది కదా. సో ఆ పది ప్యాకెట్లు రోజు ఈజీగా అమ్మేస్తామండి. పప్పు ఇరవై రూపాయల ప్యాకెట్ అంటే ఎవరైనా తీసుకుంటారు పప్పు, ఓకేనా? సో మీరు రెండు కిలోలు అమ్ముతారు ఈజీగా, అంటే రెండు డెబ్బైలు నూట నలభై రూపాయలు, ఒక పప్పు మీదే నూట నలభై వచ్చేసింది. ఇలా రకరకాల ఐటమ్స్ ఇంటికి కావాల్సింది. దాంతోపాటు స్పైసెస్ కూడా పెడతారు, స్పైసెస్, గరం మసాలా ఐటమ్స్, ఇవి మొత్తం కూడా పది రూపాయలు ఇరవై రూపాయల ప్యాకెట్. సో కానీ మీరు బాగా సంపాదించాలంటే అంటే రెండు వేల నుంచి మూడు వేలు మిగులుతాయి. అసలు ఏమీ లేని టౌన్లో కూడా వెయ్యి రూపాయలు అయితే మిగులుతుందండి. మనం ఒకరి కింద జాబ్ చేయడం కన్నా ఇటువంటి వ్యాపారం చేసుకోవడం బెటర్ కదా. ఇంట్లోనే అన్ని ప్యాకింగ్ చేసుకొని చేస్తారు. ఇంట్లో మీ అమ్మగారు ఉన్నారనుకోండి, మీ అమ్మగారు మీ నాన్నగారు ఇంట్లో ఎవరు అక్క చెల్లి ఎవరు ఉంటే వాళ్ళు ప్యాక్ చేసి పెట్టేస్తారు. మీరు జస్ట్ అక్కడ ఒక స్టాల్ పెట్టుకుని అమ్ముకుంటారు. రెండు స్టాల్ పెట్టుకోండి. ఒకవేళ మీ ఇల్లు రోడ్ ఫేసింగ్లో ఉందనుకోండి, బయట కూడా ఒక స్టాల్ పెట్టొచ్చు, మీరు వేరే చోట ఒక స్టాల్ పెట్టుకోవచ్చు. సో మంచి లాభాలు వెయ్యి నుంచి మూడు వేల రూపాయలు పర్ డే ఉంటాయి. ఏది ఇరవై రూపాయలు పది రూపాయలు పెట్టినప్పుడు. అదే చెప్తున్నా, రేట్ ఎక్కువ పడింది అనుకోండి, ఏదైనా బాగా కాస్ట్ ఎక్కువ ఉంటే వెయిట్ తగ్గించేయండి. నా దగ్గరలో బాదం పప్పు పది రూపాయలకు దొరుకుతుంది, చిన్న ప్యాకెట్ టీ షాప్లో పెట్టుకొని అమ్ముతున్నారు. పది రూపాయలకు బాదం పప్పు ఎలా దొరుకుతుంది? అది కిలో ఎనిమిది ఎనిమిది వందలు ఉన్నాయి కదా. కాకపోతే వాళ్ళు గ్రామ్ చిన్న వెయిట్ తగ్గించేస్తారు, నాలుగు పప్పు ఐదు పప్పు దాంట్లో వేసి పెట్టుంటారు అంతే. కనుక ఆ విధంగానే మనం రేటు పెరిగే కొద్దీ బరువు అనేది తగ్గించేస్తే అయిపోయింది, ఓకేనా? పప్పు దినుసులు మొత్తం హైదరాబాద్లో తక్కువ ధరకే దొరుకుతున్నాయి. ప్రస్తుతానికి మీరు ఎక్కడ కొనాల్సిన పని లేదు, హైదరాబాద్ వెళ్ళిపోయి అక్కడ నుంచి పట్టుకొని వచ్చేయడం బెటర్. బస్సులో, ఆర్టీసీలో కానీ, లేకపోతే మీకు ట్రైన్ అలవాటు ఉంటే ట్రైన్లో వేసుకొని వచ్చేయండి. ట్రైన్లో మామూలు ఇరవై ముప్పై కిలోలు తీసుకొని వస్తారు ఎవరైనా, మీరు ఏం పట్టించుకోరు కదా, తీసుకొని వచ్చేయచ్చు. లేదంటే ఎక్కువ సరుకు తీసుకొని వస్తే లగేజ్ బోగిలో వేసుకోండి, స్లిప్ తీసుకోండి, లగేజ్ బోగిలో వెళ్ళి లగేజ్ బుక్ చేసుకున్నారంటే చాలు, తక్కువ ధరకే మీ ప్రాంతానికి వచ్చేస్తాయి. మంచిగా ప్లాస్టిక్ తెల్లగోతం ఉంటాయి చూడండి, దాంట్లో కుట్టేయండి. సూది అక్కడే కుట్టేస్తారు, ఓకేనా? దబ్బెలమో ఏదో అంటారు పెద్ద సూదిని, అది పెట్టుకొని కుట్టేయండి. ఎక్సలెంట్ బిజినెస్ అండి ఇది. ఫస్ట్ ఒక ఇరవై వేలు యాభై వేలు అలా పెట్టుకొని స్టార్ట్ చేయండి. ఏది అమ్ముడవ్వకుండా ఉండదు, లాస్ అవ్వదు. నేను చెప్పే బిజినెస్ ఐడియాలు ఏం లాస్ రాదు. కావాలంటే మన పెట్టిన అసలు అయితే వచ్చేస్తాయి చేతికి, కానీ ఎవరు నమ్మరు. దానికి మనం ఏం చేయగలం? మీరు మోసపోయే వాళ్ళ దగ్గరికి వెళ్ళి మోసం చేసే బిజినెస్లు తీసుకుంటే మనం ఏం చేయలేం కదా. నేను మీ మంచి కోసం చెప్తున్నా. ఇవన్నీ నిత్యావసర సరుకులు, ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. ఖచ్చితంగా ట్రై చేయండి ఫ్రెండ్స్.